అందరికీ దీపావళి శుభాకాంక్షలండి. ఈ వీడియోలో నేను లక్ష్మీ పూజ ఎలా చేసుకున్నాను, అలాగే రాత్రి పన్నెండు గంటలకి చేసే లక్ష్మీ పూజ ఎలా చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. పదండి. అమ్మవారిని అయితే ఇలా అరటి చెట్లు, అందమైన ఏనుగులు, రంగురంగుల దీపాలతో అయితే అందంగా అలంకరించుకున్నానండి. అలాగే అమ్మవారికి ఇష్టమైన ఐదు రకాల ప్రసాదాలు, అలాగే అందంగా ఉండటానికి ఇలా పద్మం ముగ్గు వేసి చుట్టూ దీపాలు అయితే పెట్టుకున్నానండి. ముందుగా ఇలా మనం ఏ పూజ చేసినా సరే ఇలా వినాయకుడిని అయితే చేసుకోవాలి. ఇక్కడ మీతో ఒక చిన్న విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. మనం పూజను అలంకరించుకునేటప్పుడు వినాయకుడిని ఎప్పుడైనా చేయొచ్చు. కాకపోతే వినాయకుడికి మాత్రం కుంకుమ బొట్టు మీరు పూజ ఒక ఐదు నిమిషాల్లో మొదలు పెడుతున్నారు అన్నప్పుడు మాత్రమే పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇలాగే అమ్మవారిని ఇలా నేను వెండి కాయిన్స్తో అయితే అలంకరించుకున్నానండి. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన తామర పువ్వును వెనకాల పెట్టాను. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, లక్ష్మీదేవి పూజ చేసినప్పుడు పక్కన ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామిని పెట్టుకోవాలి. అలాగే దీపావళికి చేసే లక్ష్మీ పూజలో ఖచ్చితంగా చాటనైతే పెట్టుకోవాలండి. అది ఎందుకో కూడా నేను వివరిస్తాను. దీపాలన్నీ వెలిగించి అమ్మవారి పూజనైతే ఆరంభించామండి. మొదటిగా ఎప్పుడు ఏ పూజకైనా వినాయకుడికి పూజ ముగిసిన తర్వాత మాత్రమే అమ్మవారి పూజ మొదలు పెట్టాలి. నేనైతే అమ్మవారికి వెండి పూలతో లక్ష్మీ సహస్రనామాలు అయితే చదువుకున్నానండి. తర్వాత గోవిందనామాలు కూడా చదువుకుని పూజనైతే ఇలా ముగించుకున్నాను. అలాగే మీకు అమ్మవారు కానీ వెంకటేశ్వర స్వామి స్తోత్రాలు కానీ ఏమైనా చదువుకోవాలి అనుకుంటే పూజలో చదువుకున్న తర్వాత ఇలా హారతి ఇచ్చి పూజను ముగించుకోండి. ఇక రాత్రి పన్నెండు గంటలు చేసే పూజ విషయానికి వస్తే ముందుగా అమ్మవారి పాదాలు ఇలా వేసి అలంకరించుకున్నానండి. ఈ రాత్రి పన్నెండు గంటలకి చేసే పూజ ఇంటి మధ్యలో చేయాలి కాబట్టి నేను హాల్లో ఇలా మధ్యలో అలంకరించుకున్నానండి. మనం సాయంత్రం వేళలో అంటే ఏడు గంటలకి చేసే లక్ష్మీ పూజలోవి ఏ వస్తువులు కదపకూడదండి. ఇక్కడ మనం పెట్టుకునేవి వేరుగా ఉంచుకోవాలి. ఇక్కడ పూజలో మాత్రం ఖచ్చితంగా ఐదు దీపాలు అయితే వెలిగించాలండి. ఇక్కడైతే నేను అమ్మవారికి ఎంతో ఇష్టమైన యాలక్కాయలతో ఇలా అలంకరించానండి. అలాగే అమ్మవారి దగ్గర కాయిన్స్తో ఇలా లక్ష్మీ సహస్రనామాలు చదివాను. ఇలా పూజ అంతా అయిన తర్వాత కాయిన్స్ని ఇలా ఒకసారి శబ్దం వచ్చేలా కదపండి. ఈ నాణాల శబ్దం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఇక ప్రసాదాల విషయానికి వస్తే మీకు సమయం ఉండి చేసుకోగలము అనుకుంటే బెల్లం పరమాన్నం చేయండి. లేదు అనుకుంటే ఇలా పాలు తేనె కలిపిన పాలను అలాగే అరటిపళ్ళను ఐదు ముక్కలుగా చేసి దాని మీద కొంచెం తేనె వేసి ఇలా నివేదన చేయవచ్చు. చాట ఎందుకు పెట్టాలో చెప్తానన్నాను కదండి. చాట అనేది లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కనుక ఆ రోజు మనం రాత్రి పన్నెండు గంటలకి పూజ మొదలు పెట్టే ముందు ఒకసారి చాట మీద కవ్వంతో ఉంటుంది కదండి, మనం మజ్జిగ చిలుకుతాం కదా, ఆ కవ్వతో చాట మీద శబ్దం చేస్తూ మీ ఇంటిలో ఉన్న గదులు అన్నీ ఒకసారి శబ్దం చేస్తూ రావాలండి. ఇలా చేస్తే ఈ శబ్దానికి జ్యేష్ఠలక్ష్మి ఇంటిలోంచి వెళ్ళి లక్ష్మీదేవికి ఆహ్వానం పలుకుతున్నట్టుగా సూచనండి. అందుకే దీపావళి రోజున ఖచ్చితంగా అమ్మవారి పూజలో చాటనైతే ఉంచాలి. కొత్తదైనా పర్వాలేదు, లేదు అనుకుంటే పాతదైనా సరే ఆ రోజు శుభ్రం చేసి బొట్టులు పెట్టి ఇలా అమ్మవారి దగ్గర మాత్రం పెట్టడం మర్చిపోవద్దు. ఇదండి మా ఇంటి దీపావళి. మీకు కూడా నచ్చితే please like and subscribe my channel.